కథాస్రవంతి.
నిరంతర కథాప్రసారవాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ ధమ్మపదం గాథల నుండి చేసుకున్న వారికి చేసుకొన్నంత. అనువాదం శ్రీ అక్కిరాజు రమాపతిరావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఒక రోజున పూజ్య చక్షుపాలుడు బుద్ధభగవానునికి ప్రణమిల్లడానికి జేతవన విహారానికి వచ్చాడు. ఆయన అంధుడు. ధ్యానమగ్నుడై విహార మందిరంలో అటు ఇటు నడుస్తూ ఉండగా ఆయన కాళ్ల కింద పడి కొన్ని పురుగులు చచ్చిపోయినాయి. ఆ మర్రోజు ఉదయం విహార భిక్షువులు కొందరు ఆయన్ను చూడడానికి వచ్చినప్పుడు కొన్ని పురుగులు చచ్చిపోయి ఉండడం చూశారు. చక్షుపాలుడి పట్ల వాళ్లకు వైమనస్యం కలిగింది. వాళ్ళు బుద్ధభగవానుడి దగ్గరికి వెళ్ళి ఈ అపచారం గూర్చి చెప్పారు. బుద్ధభగవానుడు ఆ భిక్షువులను, ఆయన ఆ కీటకాలను తొక్కి చంపడం మీరు చూశారా అని అడిగాడు. ఆ భిక్షువులు, మేము చూడలేదు అన్నారు. అప్పుడు బుద్ధ భగవానుడు మృదువుగా మందలిస్తున్నట్లు, ఆయన కాళ్ల కింద పడి అవి చనిపోవడం మీరు చూడలేదు కదా, ఆయన కూడా అల్పప్రాణులను చూడలేదు, చూసి ఉండే అవకాశం లేదు కదా. అంతేకాదు, ఆయన అర్హత్వాన్ని కూడా పొందినవాడు ఇప్పటికే. జీవహింస ఆయన వల్లడు, ప్రాణుల్ని అందం పొందించడానికి సమ్మతించడు. అటువంటి నిందార్హమైన పని ఆయన ఎన్నడూ చేయడు అని బుద్ధభగవానుడు అన్నాడు. అప్పుడు ఆ భిక్షువులు, ఆయనకు అంధత్వం ఎందుకు సంప్రాప్తించింది అని అడిగారు. ఎవరైనా సరే చేసుకున్న కర్మ ఫలితాన్ని ఎట్లా అనుభవించాలో చెప్పే చక్షుపాలుడి పూర్వజన్మ వృత్తాంతం బుద్ధభగవానుడు ఆ భిక్షువులకిట్లా వినిపించాడు. ఆయన ఒక జన్మలో నిపుణుడైన కంటి వ్యాధుల వైద్యుడు. ఒకసారి బుద్ధిపూర్వకంగా ఒక స్త్రీ కంటి చూపు పోగొట్టాడు. ఆ స్త్రీ తనకు కంటి జబ్బు ఏదో సంక్రమించి బాగా పేరున్న ఈ వైద్యుడి దగ్గరకు చికిత్స కోసం వచ్చింది. ఆమె పేదరాలు. ఆమె వైద్యుడితో తనకు పూర్తిగా వ్యాధి నిమ్మళిస్తే, కంటి చూపు బాగుపడితే తన సంతానంతో కూడా ఆయన ఇంట్లో పని మనిషిగా ఉంటానని చెప్పింది. ఆయన బాగా వైద్యం చేశాడు. తన పిల్లలతో తాను ఆయన ఇంట్లో దాస్యం చేయాల్సి వస్తుందని భయపడిపోయి తన కంటి వ్యాధి పూర్తిగా నయం కాలేదని బొంకింది. అన్నమాట తప్పింది. వైద్యుడికి కోపం వచ్చింది. అతడికి తెలుసు ఆమె కంటి జబ్బు పూర్తిగా నయమైందని. అయినా ఆమె ఇదివరకటి కన్నా తన కంటి చూపు మరింత పాడైపోయిందని అబద్ధం చెప్పింది వైద్యుడికి. ఆమె మాటలకు ప్రతీకారంగా వైద్యుడు, అట్లానా, ఈ పూత మందుతో పూర్తిగా తగ్గిపోతుంది అని ఒక్క అంజనం ఆమెకిచ్చి వాడమని చెప్పాడు. నిజానికి అది వికటించి కంటికి చెరుపు చేసి చూపు పోగొట్టే మందు.
ఈ మందు వాడి ఆమె పూర్తిగా గుడ్డిదైపోయింది. ఈ పాపకృత్యం వల్ల చాలా జన్మలలో ఈ వైద్యుడు కంటిచూపు పోగొట్టుకుని అవస్థల పాలు కావలసి వచ్చింది. ఈ జన్మలోనూ అది తప్పలేదు. ఎవరికైనా హాని తలపడితే, పాపపు పని చేస్తే ఆ చేసినవాడు ఆ పాపఫలం అనుభవించక తప్పదు. కాడితో ఎద్దు బండిని లాగుతుండగా దాని కాలిగిట్ట వెంబటే బండి చక్రం సాగుతున్నట్లే పాపం చేసిన వాడి వెంట ఆ పాపం అనుసరించి వస్తూనే ఉంటుంది అని buddha భగవానుడు చెప్పాడు. మీరింతవరకు ధమ్మపదం గాథల నుండి చేసుకున్న వారికి చేసుకున్నంత కథ విన్నారు. అనువాదం శ్రీ అక్కిరాజు రమాపతిరావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.